ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరాల వరకు వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటటువంటి రాసుల వారు. వీళ్ళకు పట్టుబట్టి అదృష్టాన్ని ఎవరు ఆపలేరండి. ఈ శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాసుల జాతకులకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వర్లు అవుతున్నారు. సాక్షాత్తు ఆ శని భగవానుడే ఈ 2025 సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదన వల్ల కృప కటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాసుల జాతకులకు శనిదేవుడి యొక్క కృప వలన 2025 నుండి 2050 సంవత్సరాల వరకు అత్యంత యోగ ఆదాయకమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. దీనికి కారణం ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారబోతుందని చెప్పుకోవాలి. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు? ఆ శనిదేవుడి యొక్క కృప కటాక్షాలు ఈ 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఉండేటువంటి ఆ సమయంలో వీరి అదృష్టం అమ్మరని ఏ విధంగా తాగబోతుంది అనేటువంటి పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఆ శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఈ రాశి జాతకులకు దివ్యమానమైన వెలిగిపోతుందండి. వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా విజయాలను అన్నిట్లో కూడా సొంతం చేసుకుంటారు. వీరు ఏ పని చేసినా సరే ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాసుల వారి జీవితం అనేది పూర్తిగా మారబోతుందని చెప్పుకోవాలి. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మశాస్త్ర ఆధారంగా ముక్కోటి దేవతలను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాం. ఆ ముక్కోటి దేవతల్లో ఒకరు ఆ శని భగవానుడు. ఇక ఆ శనిదేవుడు సూర్యుడు పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుణ్ణి కొలుస్తారు. ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమై పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడనమాట. శనిదేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మ ఫలదాత అని పిలుస్తూ ఉంటారు కూడా. ఆ శనిదేవుడు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే ఏలినాడు శని, అష్టమ శని, అలాగే అర్ధాష్టమ శని పుట్టినప్పుడు ఇక శని పట్టిందని, కష్టాలు బాధలు కలుగుతాయని అని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు కూడా. కానీ శనిదేవుడు సూర్యుడి పుత్రుడు, కర్మ ఫలదాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు.
శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి ఇక ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు అనేవే ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్ళకు నష్టాలు కలగజేస్తూ ఉంటారో ఆ శనిదేవుడి వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పీడిస్తూ ఉంటారు కూడా. ఇక శనిదేవుడి ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు 12 రాసుల వారిలో కొన్ని రాసులు జాతకులకు అద్భుతంగా కలగబోతున్నాయండి. దీనికి కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఇక ఈ రాశుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఆ శనిదేవుడి విశేషమైన కృప కటాక్షాలు ఇప్పుడు ఈ రాశుల వారికి కలగబోతుంది అని చెప్పుకోవాలి. ఈ రాశుల వారు జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగబోతున్నాయి. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్నారు. మరి ఆ రాశులలో మొట్టమొదటి రాశి కన్యరాశి. కన్యరాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాలు ఉండే సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యరాశి వారికి అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగబోతున్నాయి. అంతేకాక కొత్త కొత్త పనులను ప్రారంభించాలి అని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులన్నీ కూడా ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాలు కూడా పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఇక ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం కూడా ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకునేపై అధికారులు కూడా మీకు ప్రమోషన్స్ ఇస్తారు. ఇక మీ జీతాలు కూడా పెరుగుతాయి. కన్యరాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశిలో సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ రాశివారు, వారికి సంతానం కూడా కలుగుతుంది. శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో కన్యరాశి వారికి 2025 నుండి 2050 సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం అని వచ్చిందని చెప్పుకోవాలి. ఆ తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడి యొక్క విశేషమైన కృప కటాక్షాలు 2025 నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుందని చెప్పాలి. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభ ఆదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతున్నాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఆ సమయం అనేది మీ పక్షాన ఉంటుంది కాబట్టి. కథనాలకు సంబంధించిన అన్ని వివరాలలో విజయాన్ని పొందుతారు కూడా. కుటుంబంలో అందరూ ఆనందంగా, సంతోషంగా ఉంటారు.
శనిదేవుడి యొక్క విశేషమైన దృష్టి, మీ యొక్క దైవ ఆరాధన మీ జీవితంలో ప్రభావం చూపుతుంది. ఈ కారణంగా చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య కూడా దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధనలాభాలు కూడా కలుగుతాయని చెప్పుకోవాలి. ఎవరైతే విదేశాలలో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, వారు కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరబోతున్నాయి. వృషభ రాశి వారికి శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో 2025 జనవరి నుండి 2050 సంవత్సరాల వరకు ఎంతో అదృష్టవంతులు, భాగ్యవంతులు సమయం అనేది చెప్పుకోవాలి. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఆ తర్వాత రాశి తులరాశి వారు. తులరాశి జాతకులకు శని భగవానుడి ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాల వరకు విశేషమైన కృప కటాక్షాలు ఈ రాశి వారికి కలగబోతున్నాయి. ఈ కారణం చేతనే మీరు ఈ సమయంలో ఎన్నో రకాలుగా సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి కూడా. ఇక ఉద్యోగులకు ప్రమోషన్స్ పొందుతారు, జీతాలు పెరుగుతాయి, వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అకస్మాత్తుగా ధనలాభాలు వంటి శుభయోగాలు మీకు ఈ సమయంలో సిద్ధమవబోతున్నాయి. మీకు ఆర్థిక స్థితి వృద్ధి చెందుతారు. ఈ సమయంలోనే మీ మాట తీరులో, వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీసులలో పనులు సమయానికి పూర్తి కూడా అవుతాయి. కాబట్టి మీరు ఈ తులరాశి వారికి శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టవంతులు తలుపు తట్టబోతున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేయకుండా ఉండండి. సమయాన్ని వినియోగించడం వల్ల శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో మీరు కోటీశ్వర్లు అవ్వబోతున్నారు. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శని భగవానుడు అపారమైన కృప కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతోగా ఉండబోతున్నాయండి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి ఈ సమయంలో. అదే సమయంలో మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు అనేవి ఈ సమయంలో మీ చేతికి వస్తాయని చెప్పాలి. ఉద్యోగులకు ఈ సమయంలో వారు చేస్తున్న అన్ని పనుల్లో కూడా సహ ఉద్యోగులు కూడా సహాయ వాళ్ళు కూడా సహకరిస్తారు మీకు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకుని మీకు ప్రమోషన్స్ కూడా ఇస్తారు.
అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా కూడా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. వ్యాపారంలో లాభాలు బాటలో నడుస్తారు కూడా. దీనికి కారణంగా యొక్క ఆర్థిక స్థితి మెరగబడుతుందని చెప్పుకోవాలి. అలాగే సుఖ సంతోషాల వాతావరణం ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకులకు శనిదేవుడి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి అని చెప్పుకోవాలి. ఈ 2025 నుండి 2050 సంవత్సరంలో ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే చాలు, మీ జీవితం అనేది ఉన్నత శిఖరాలకు పొందుతారు కూడా. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం అనేది చూపుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. 2025 నుండి 2050 సంవత్సరాల వరకు కుంభరాశి వారికి అద్భుతమైన సమయం ఉండబోతుందని, ఈ సమయంలో మీకు అత్యంత లాభ ఆదాయకమైన సమయంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానానికి పొందుకోండి. శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో ఈ రాశుల జాతకులకు జీవితంలో అనేది మీకు చాలా దివ్యమానంగా వెలగబోతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు అందుకుంటారండి. ఖచ్చితంగా మీరు కోటేశ్వరులు అయితే అవుతారు. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలో 12 రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మనం అందరూ కనుక పట్టుకుంటే గనక ఆ సమయం మన జీవితంలో అత్యున్నత ఉన్నతమైనటువంటి స్థానానికి మనం చేరుకోగలం. అయితే అలాంటి కొన్ని రాశులలో ముఖ్యంగా ఈ మూడు రాశుల జాతకులకు రేపటి నుండి ఎంతో అద్భుతమైన మంచి కాలం అయితే వచ్చేసింది. ఇక వీరి జీవితంలో ఎప్పుడు కూడా విజయాలను చూసేటువంటి సమయం అని వచ్చింది అని చెప్పుకోవాలి. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకునేటువంటి ఈ మూడు రాశుల వారికి సక్సెస్ మీట్ పట్టే సమయం వచ్చేసింది అన్ని పనుల్లో కూడా అని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రాశుల జాతకులకు తప్పకుండా బాగుపడతారు. ఇక వీరికి వచ్చేటువంటి అదృష్టం అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతుందని, ఈ రాశుల వారు 10 మందికి సహాయం చేసే విధంగా కాబోతున్నారు అని. ఇక ఆ రాశి జాతకులు ఎవరు, వారికి అద్భుతంగా రేపటి నుండి 2035 సంవత్సరం వరకు పట్టేటువంటి మహా అదృష్టం ఏమిటి, అటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష చక్రంలో ఈ మూడు రాశుల జాతకులు ఎవరు, రేపటి నుండి 2035 సంవత్సరం వరకు అద్భుతమైన మహా అదృష్టం పట్టబోయే రాశులు ఎవరు, వారికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. అయితే రాబోయే కాలం మనకు అద్భుతంగా ఉంటుంది అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక ఈ 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరం వరకు దాదాపుగా 10 సంవత్సరాల పాటుగా ఈ రాశుల వారికి ఆస్తుల యొక్క విలువ విపరీతంగా పెరగబోతుంది. వీరి జీవితంలో కొత్త వెలుగు చూడబోతున్నారు.
చేతిలో 1,00,000 రూపాయలు కూడా లేనివారు కూడా కోట్లు పైబడి ఆస్తులు సంపాదించడం వంటి తరుణం వచ్చేసిందండి. ఆ సమయం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలం ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. కాబట్టి మనకు వచ్చే ఆదాయం లేని వాళ్ళకి కొంచెం దానం చేయడం వల్ల మనకు మరింత మంచి ఫలితాలు ఆ భగవంతుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం చేసేటటువంటి మంచి పనులే వలన భగవంతుడు చాలా బాగా కరుణిస్తాడు. ఇక మనం చేసేటువంటి పాపకర్మాల మీద మన యొక్క భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుందని చెప్పుకోవాలి. ఇక ఈ 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరాలలోపు ఈ రాసుల వారికి కోట్లు పైబడి ఆదాయాన్ని పొందబోతున్నారు. అంత ధన ఆదాయం మీరు పొందుకుంటారు. ఇక ఇలా ధనాన్ని పొందేటువంటి ఈ మూడు రాసులు, మొదటి రాశి తులరాశి. రాశి చక్రంలో 7వ స్థానం. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మొత్తం 9 నక్షత్ర పాదాలు తులరాశి వారు చెందుతారు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. ఇక స్వాతి నక్షత్రం అని నక్షత్రాల కింద దివ్యమానంగా వెలిగిపోయేటువంటి నక్షత్రం. అలాగే సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణ స్వామి ఈ స్వాతి నక్షత్రంలో జన్మించారట. అలాంటి నక్షత్రంలో జన్మించిన తులరాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో ఎన్నో మార్పులను తీసుకుని వస్తుంది. ఇక ఈ 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరం వరకు తులరాశి వారు నిరంతరం నలుగురికి సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. ఈ రాశివారు వీలైనప్పుడల్లా కూడా శివుణ్ణి దర్శించుకోవడం, శివాలయానికి వెళ్ళడం లాంటివి తులరాశి వారు చేయడం వల్ల సకల యోగాలు తప్పకుండా పొందుతారు. ఊహించినటువంటి శుభ ఫలితాలను కూడా పొందుకుంటారు. తప్పకుండా ఈ 2035 సంవత్సరంలోపు ఈ తులరాశిలో పుట్టినటువంటి వారు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులను కూడబెట్టుకోబోతున్నారు. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా గర్వపడకుండా మీరు, ఎందుకంటే అలా కనిపించడం వల్ల మనం నచ్చని మన పతనాన్ని మనమే కోరుకున్న వారం అవుతాం. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వస్తుంది. అంటే కనుక ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండక వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకొని అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. నిరంతరం కష్టపడుతూనే ఉండండి. ఎవరికైతే మీ దగ్గరికి వస్తారో మీకు తోచిన విధంగా సహాయం చేయండి. సహాయం చేస్తూ ఉండాలి. ఇది మీకు మీ జీవితంలో ఉన్నత స్థితికి మీరు ఎదగలరు. తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. సహజంగా తులరాశి జాతకులకు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలనే ఆలోచన వీరికి అసలు ఉండదు అని చెప్పుకోవాలి. అందరికన్నా నేనే ముందు వరుసలో ఉండి నలుగురికి సహాయం చేయాలి అనే మనస్తత్వం కలిగి ఉంటారు. ముఖ్యంగా తులరాశి వారికి మంచి మంచి గుణాలు కలిగి ఉంటాయి. ఈ లిస్టులో తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశి చక్రంలో 5వ స్థానం సింహరాశి. ఈ సింహరాశి వారు మక 1, 2, 3, 4 పాదాలు.
ఉత్తర 1వ పాదం సింహరాశి చెందుతాయి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఇక సింహరాశిలో అన్నిట్లో కూడా రారాజే. ఎందుకంటే రాశి చక్రంలో సింహరాశికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అని సిద్ధహస్తం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక సింహరాశి జాతకులకు ప్రతి పనుల్లో కూడా ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధించడంలో వంటి సామర్థ్యత అనేది వీరికి పుష్కలంగా ఉంటుంది అని వారి గొప్పతనం ఏంటి అంటే నలుగురుకు తెలుసుకునేలాగా చేసేటువంటి శక్తి, సామర్థ్యం, సత్తా ఈ రాశి వారి యొక్క సొంతం చేసుకుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూస్తే సింహరాశి వారు పుట్టినిల్లు ఎప్పుడు కూడా సుభిక్షంగానే ఉంటుంది. ధనధాన్యాలు, వస్తు వాహనాలు, ధనకనక యోగాలు వీరు ఖచ్చితంగా పొందుతారు కూడా. సింహం ఎలాగైతే తన వాళ్ళను ఎవరైనా సరే ఏదైనా చేస్తే గనక తన పంజా విసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలాగే తన వాళ్ళ మీద ఎవరు నీడ పడినా సరే ఆ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరండి. ఎప్పుడు కూడా సింహరాశి వాళ్ళు బంధాల మీద గొప్పతనాన్ని వాళ్ళ ఆలోచనలు ఉంటాయన్నమాట. బంధత్వాలకి అంత ప్రాధాన్యత ఇస్తారు. కానీ వీరిని అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే అందరికన్నా ఎంతో మంచి వాళ్ళని చెప్పుకోవాలి. ఇక ఈ రాశిలో పుట్టిన వారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. వీరి ధర్మాన్ని కాపాడుతూ ఆ ధర్మం వీరిని కాపాడుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్నా, అందరితో మాట్లాడాలి అన్న, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే వీరు మాత్రం ధర్మ మార్గంలో నడుస్తారు. వీరు 2025 నుండి 2035 సంవత్సరం వరకు వీరి యొక్క ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్లకు పైబడి ఉండబోతుంది. ఇక మీరు సంపాదించిన ధనంలో కొంత ధనాన్ని మంచి పనులలో వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇక మీరే రెట్టింపు ధనాన్ని మీరు సంపాదిస్తారు. రాబోయే రోజులన్నీ కూడా మీదే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి జాతకులు ఎక్కువగా సూర్య అష్టమి, ఆదిత్య హృదయాన్ని చదువుకుంటే చాలండి. సర్వకాలంలో వీరికి ఖచ్చితంగా విజయం అనేది ఖచ్చితంగా తప్పకుండా సిద్ధిస్తుంది. ఇక తర్వాత రాశి వృషభరాశి. వృషభరాశి వారు రాశిచక్రంలో ధనస్థానటువంటి 2వ స్థానం. ఇక కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు. మొత్తం 9 నక్షత్ర పాదాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది రాబోతుందండి. ఈ అంశంలో పుట్టిన వారు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కష్టాల నుండి బయటపడి ఉన్నతమైన శిఖరాలకు ఎదుగుదలకు అద్భుతమైన తరుణము అని చెప్పుకోవచ్చు.
ఇక 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరం వరకు వీరి ఆదాయం అనేది కోట్లకు దాటబోతుంది అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా మీరు వదులుకోకుండా వినియోగించుకుంటూ ఎప్పుడు కష్టపడుతూ ముందుకు వెళ్తూ ఉండాలి. మీకు వచ్చిన దానిలో 10 మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలండి. రాబోయేటువంటి అన్ని రోజులు కూడా అన్నీ కూడా మీదే అని చెప్పుకోవచ్చు. ఈ నూతన సంవత్సరం 2035 వరకు సమాజంలో ఉన్నత శిఖరాలు మీరు అధిరోహించబోతున్నారు. చూశారు కదా, ఈ రాశి చక్రంలోని 3 రాశి చక్రాలు ఈ నూతన సంవత్సరం 2025 సంవత్సరం నుండి రాబోయే 2035 సంవత్సరంలో కోట్లు పైగా ఆస్తులు సంపాదించబోతున్నారు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.